జై శ్రీరామ్, జై హింద్, వందే మాతరం. ఇవి మా ఇంట్లో నేను సేకరించినటువంటి మొక్కలు, పూల మొక్కలు, షో మొక్కలు, షో చెట్లు. నా దగ్గర రుద్రాక్ష చెట్టు కూడా ఉంది, లవంగం విలాయి చెట్లు కూడా ఉన్నాయి. అలాగే ఇదైతే పసుపు పాదు, ప్రతి ఒక్క మొక్క కూడా ఉంటుంది నా దగ్గర. చాలా రకాల మొక్కలు ఉన్నాయి. అదేవిధంగా చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క మొక్క కూడా మన ఇంట్లో. ఇదైతే మహాబిల్వం అంటారు. చెట్ల సేకరణకు నా దగ్గర ఉన్నటువంటి చెట్లకు నాకే సరిగ్గా పేర్లు తెలివై, ఏమనుకోవద్దు వీడియో చూసేవాళ్ళు. ఇదైతే బ్రహ్మకమలం అంటాము. ఈరోజు రాత్రి 7-8 గంటల సమయంలో ఈ మూడు పువ్వులు అయితే ఈరోజు వికసించుకుంటందుకు రెడీగా ఉన్నాయి. ఆల్రెడీ మనం చూస్తున్నాం, ఈ పువ్వు అయితే దాదాపుగా 25% విప్పుకుంది. అలాగే ఇది కూడా మనకు కనబడుతుంది చూడండి. ఇది బ్రహ్మకమలం మొక్క. కింద కూడా ఇంకొకటి ఉంది, అదిగోండి చూడండి. ఇలా నా దగ్గర చెట్ల సేకరణ చాలా ఉంది. కాబట్టి ఈరోజు రాత్రి 7-8 గంటల సమయంలో ఈ మూడు పువ్వులు కూడా విచ్చుకోవడానికి రెడీగా ఉన్నాయి. అవి విచ్చుకున్నాక మళ్ళీ ఒక వీడియో చేస్తాను. నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మొక్కలు అనే వాళ్ళు, మొక్కల్ని ఇష్టపడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే మీకు ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చాలా రకాల గులాబీ మొక్కలు కూడా ఉన్నాయి నా దగ్గర. మనకి కనిపించేటటువంటి పాదు బ్లాక్ రోజ్, ఈ వైట్ రోజ్, రుద్రాక్ష చెట్టు, ఇది కృష్ణ కమలం, ఇది లిప్స్టిక్ ప్లాంట్, దవనం, ఆర్యా ప్లాంట్. చాలా రకాల మొక్కలు నా దగ్గర ఉన్నాయి. మీరు చూసే ఉంటారు లిల్లీ పూలు, కానీ నా దగ్గర ఇది వెరైటీగా ఉంటుంది. ఇది అడీనియం ప్లాంట్. మొక్క చిన్నగా ఉంటుంది, పూలు ఎక్కువ వస్తుంది.
సో ఫ్రెండ్స్, చూశారు కదా మొక్కలన్నీ కూడా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. జై గోమాత.